మా ఛానల్స్ లో వ్యాపార ప్రకటనలు, ఇంటర్వ్యూల కొరకు మాకు వాట్సాప్ మెసేజ్ చేయండి 7799789788.
ప్రధానమంత్రి మోడీ గారు ఇటీవల మన లక్షద్వీప్‌ని సందర్శించడం జరిగింది. అండ్ ఆ ఫోటోలు కూడా కొంచెం సోషల్ మీడియాలో బాగా వైరల్ అవ్వడంతో చాలా అంటే మోడీ గారి ఉద్దేశం ఏంటంటే, లక్షద్వీప్‌లో చాలా విశేషాలున్నాయి. ఎన్నెన్నెన్నో అడ్వెంచరస్ స్పాట్స్ ఉన్నాయి. బోలెడన్ని చూడాల్సిన ప్రదేశాలున్నాయి. ఒకసారి మీరు ఎప్పుడైనా సరే ఇట్లా బయటి ద్వీప దేశాలకు వెళ్ళే వాళ్ళందరూ కూడా ఒకసారి లక్షద్వీప్ గురించి కూడా ఆలోచించండి అని చెప్పేసి మోడీ గారు, అంటే మనది కదా! సో, ఆయన అలా చెప్పడం జరిగింది. మోస్ట్‌లీ చాలామంది కొంచెం బాగా తెలిసిన వాళ్ళు హవాయికెళ్తారు. లేదంటే ఎక్కువ మాల్దీవ్స్‌కే వెళ్తారనుకోండి. తర్వాత బాలి, ఇండోనేషియా ఇట్లా ఇట్లా వెళ్తా ఉంటారు. మోస్ట్‌లీ మన దగ్గర నుంచి ఎక్కువ మంది వెళ్ళే వాళ్ళైతే మాల్దీవ్సే మోస్ట్‌లీ 100% అది. అండ్ మాల్దీవ్స్‌ని పోలి సేమ్ maldives లాంటివి అని చెప్పి లక్షద్వీప్‌లో కూడా చాలా రిసార్ట్స్ ఉన్నాయి. మన హైదరాబాద్‌లో కూడా మాల్దీవ్స్‌ని పోలినట్టు చాలా రిసార్ట్స్ ఉన్నాయి. ఇవన్నీ మనకు తెలుసు. సో, ఇక అసలు విషయానికొస్తే మోడీ అక్కడికెళ్ళి ఎప్పుడైతే లక్షద్వీప్‌ని I mean పొగిడి రావడం జరిగిందో, చాలామంది maldives ఎందుకు మన లక్షద్వీప్ ఉండగా అన్నట్లుగా ఒక టైప్ ఆఫ్ వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఎక్స్, మన Twitter ఇప్పుడు ఎక్స్ అయిపోయింది కదా! ఆ ఎక్స్ ఖాతాలో. మోస్ట్‌లీ చాలామంది మాల్దీవ్స్‌కి వెళ్ళే వాళ్ళందరూ, బాలీకి వెళ్ళే వాళ్ళందరూ, హవాయికి వెళ్ళే వాళ్ళందరూ, ఇంకా ఫ్రెంచ్ పోలినేషియాకి వెళ్ళే వాళ్ళందరూ, ఇట్లాంటి వాళ్ళు మళ్ళీ ఉన్నాయి చాలా చాలా కైతి, హైతీ ఇట్లాంటి ఐలాండ్స్‌కి వెళ్ళే వాళ్ళందరూ కూడా మన లక్షద్వీప్‌లోనే బోల్డన్ని వింతలు విశేషాలు ఉన్నాయి. ఇక్కడ తిరగండి. ఇక్కడ కూడా మనకి. అండ్ మోడీ గారు ఇంకొకటి ఏంటంటే అసలు లక్షద్వీప్‌ని ఎందుకు డెవలప్ చేయకూడదు బాగా? ఎక్కువ రిసార్ట్స్ కానీ, 5 స్టార్ హోటల్స్ కానీ, అండ్ బీచ్ షాక్స్ ఇట్లాంటివన్నీ ఇక్కడ కూడా డెవలప్ చేస్తే టూరిజంకి అనుకూలంగా ఉంటుంది కదా అన్నట్టుగా ఆయన కూడా అనిపించింది. మరి ఆయన ఎందుకు వెళ్ళారో, ఆయనకు ఎందుకు అలా అనిపించిందో, ఆ హాలిడే మాత్రం మోస్ట్‌లీ సోషల్ మీడియా అంతటా బాగా వైరల్ అయిపోయింది. అట్లా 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 వెళ్తూ వెళ్తూ maldives గురించి ఎక్కువ చర్చ నడుస్తుంది ట్విట్టర్‌లో. అసలు ఏం జరిగిందా అని చెప్పేసి అక్కడి మంత్రులు మన మరియం షియానా, మల్షా వీళ్ళంతా కూడా చూడడం జరిగింది. సో, మాల్దీవుల మంత్రులు మరియం షియానా, మల్షా, హాసన్ జిహాన్ వీళ్ళందరూ చూడడం జరిగింది. చూసి ఫస్ట్ మరియం షియానా ఏం పోస్ట్ చేసిందంటే, ఏముందిలే మీ లక్షద్వీప్‌లో, మా మాల్దీవ్స్‌లో ఉన్నంత గొప్ప ఉందా? మా maldives అది, మా maldives ఇది, మీ లక్షద్వీప్ ఇది, మీ లక్షద్వీప్‌లో ఏమీ లేదు. అంటే ఈ టైప్ ఆఫ్ ఒక కంపారేటివ్ టైప్ ఆఫ్ పోస్ట్ అందులో పెట్టింది. యాక్చువల్‌గా ఆవిడ maldives మంత్రి. ఆవిడలా ఎందుకు పోస్ట్ పెట్టిందంటే, ఇప్పుడు మొహమ్మద్ మోయిజ్జు కొత్తగా అధ్యక్షుడు అనమాట. ఈయన ఇండియా అవుట్ అనే నినాదాన్ని ప్రదర్శిస్తున్నాడు. ఎందుకంటే ఇంతకుముందు మన వీళ్ళెవరు మొహమ్మద్ హాలీ ఉన్నప్పుడు, అంటే లాస్ట్ అధ్యక్షుడు ఉన్నప్పుడు ఆయన ఇండియాకి చాలా దగ్గరగా వ్యవహరించేవాడు అనమాట. సో ఇట్లా చూసుకుంటూ పోతే మన సైన్యం కూడా అక్కడ చాలా ఉంది. మరి వాళ్ళు ఎందుకు ఇన్సెక్యూర్డ్ ఫీల్ అయ్యారో తెలియదు కానీ మోస్ట్లీ ఇంకా చెప్పాలి అంటే మాల్దీవ్స్కి ఆ టూరిజంలో 90% మన ఇండియన్సే వెళ్తారు. ఎందుకంటే మన పాపులేషన్లో మన వాళ్ళు కూడా చాలా ఎక్కువ అని ఉన్నారు కాబట్టి, దగ్గరలో అది ఉంది కాబట్టి ఎక్కువ గోవా, లక్షద్వీప్ ఎలాగైతే మిగతా మిగతా ఈ థాయిలాండ్ ఇలాంటి పట్టాయాకి వెళ్తారో మోస్ట్లీ మాల్దీవ్స్కి వెళ్ళడం స్టార్ట్ చేశారు. అండ్ మాల్దీవ్స్ ఇంకోటి ఏంటంటే అది ఒక లగ్జరీ టూరిజం స్పాట్ అయిపోయింది. చాలా లగ్జరీ అనమాట. అంటే లిమిటెడ్ కాటేజెస్ ఉంటాయి, లిమిటెడ్ రిసార్ట్స్ ఉంటాయి, అన్లిమిటెడ్ బుకింగ్స్ అవుతూ ఉంటాయి. చాలామంది మోస్ట్ అయితే ఇక అసలు అక్కడికి వెళ్ళారు, పెద్ద పెద్ద సెలబ్రిటీలే అక్కడికి వెళ్తారు, పెద్ద పెద్ద రాజకీయ నాయకులు వెళ్తారు, బాగా డబ్బున్న బిజినెస్ మ్యాన్స్ వెళ్తారు, సాధారణ ప్రజలు వెళ్ళలేరు అనే ఒకటి ఉన్నప్పటికీ కూడా అయినప్పటికీ వెళ్తానే ఉంటారు. ఇప్పుడు ఒక హీరో హీరోయిన్ కానీ వాళ్ళ సినిమా అయిపోయినా ఏదైనా హాలిడే స్పాట్కి వెళ్ళాలంటే మాల్దీవ్స్కి వెళ్ళిపోతా వస్తూ ఉంటారు. వాళ్ళకి అదేదో ఆనందం అక్కడ. అక్కడ రిసార్ట్స్ అంటే ఇప్పుడు సముద్రం మధ్యలోనే క్లియర్ వాటర్ ఉన్న చోట ఆ రిసార్ట్స్ ఉంటా ఉంటాయి. మనకు అంటే కళ్ళ ముందే కిందంత ల్యాండ్ అంతా కనబడతా, ఆ రిసార్ట్లోనే స్విమ్మింగ్ చేస్తున్న ఫీలింగ్ ఉండకుండా సముద్రంలో మేము ఉన్నామన్న ఫీలింగ్ ఇస్తూ ఉంటాయి ఎక్కువ శాతం. ఫ్లోటింగ్ హట్స్ కూడా కట్టారు. చాలా ఉంది మాల్దీవ్స్ గురించి చెప్పాలంటే, అసలు ఒకటి కాదు రెండు కాదు. అట్లాంటిది షూట్స్, సాంగ్స్ కూడా చాలా ఫేమస్ మనకి. ఎక్కువ షూటింగ్ స్పాట్స్ కూడా అక్కడే. ప్రతి సినిమా ఏదైనా సినిమా సాంగ్ అవుట్డోర్ వెళ్ళిందంటే కనీసం ఒక చిన్న బిట్ అయినా సరే బాలీవుడ్లో కానీ మన దగ్గర కానీ ఇంకా తమిళ ఇండస్ట్రీ కానీ లేకపోతే మలయాళం కానీ కన్నడ కానీ ఒక చిన్న బిట్టో పాటో లేక షార్టో అక్కడ కూడా తీసుకోవడానికి వాళ్ళు ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. అంటే అంత ప్రాచుర్యం పొందిందనమాట మాల్దీవ్స్. సో అనుకోకుండా అసలు మాల్దీవ్ని తక్కువ చేయాలని మోడీ గారు అనుకోలే యాక్చువల్లీ చెప్పాలి అంటే. లక్షద్వీప్కి ఆయన వెళ్ళడం జరిగింది. వెళ్ళాక అక్కడ లక్షద్వీప్ అంటే తెలుసా, లక్ష దీవులు అంటే చిన్న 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 దీవులు ఇంత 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 అక్కడ ఓ లక్ష ఉంటాయి, లక్షకు పైగా ఉంటాయి. సో <clears throat> అక్కడికి వెళ్ళడం, వెళ్ళిన తర్వాత అవన్నీ చూసి దీన్ని కూడా మనం డెవలప్ చేయొచ్చు కదా, ఇంకో మాల్దీవ్స్ లాగా ఎందుకు కాకూడదు. ఈ మధ్యకాలంలో మనము ప్రపంచంలో ఎత్తైన వంతెన కూడా మన ఇండియాలోనే ఉంది. అండ్ ఇది మన వైష్ణోదేవి ఆలయానికి వెళ్ళే దగ్గరలో ఇట్లా కొండల్ని చీల్చుకొని సొరంగ మార్గాలు కానీ అండర్ వాటర్ కానీ, ఇంకోటి ముంబైలో సముద్రంలో అత్యంత పెద్ద వంతెన కూడా ఈ మధ్య కాలంలో ప్రారంభమైంది. మనం దాని విజువల్స్ అన్ని మనం చూడొచ్చు. సో ఇట్లాంటివన్నీ ఉన్న నేపథ్యంలో ఇండియా కూడా బాగా డెవలప్ అవుతుంది. సో అట్లా లక్షద్వీప్లో కూడా ఇట్లాంటి టూరిజాన్ని డెవలప్ చేయడానికి ప్రధాని మంత్రి మోడీ అక్కడికి వెళ్ళి ఎందుకో తనకు అనిపించిన తన భావాలన్నీ ఎక్స్ హ్యాండిల్లో పెడితే అది కాస్త మన వాళ్ళు చూసి వైరల్ చేసి మాల్దీవ్స్ కంటే ఎందుకు మాల్దీవ్స్, why not Lakshadweep, ఇక్కడ నుంచి వెళ్ళే వాళ్ళందరూ లక్షద్వీప్కే వెళ్ళాలి అంటూ మాల్దీవ్స్ని తక్కువ చేస్తా ఇన్ సెన్స్ అంటే మనది ఎప్పుడైనా మనకు మంచిదే. ఇప్పుడు చైనా ప్రోడక్ట్స్ని బాయ్కాట్ చేయండి, మన ప్రోడక్ట్స్ వాడండి అని ఎలా అయితే మాట్లాడుతున్నారో సేమ్ అలాగే లక్షద్వీప్కి వెళ్ళండి, వై బాలీకి ఎందుకు వెళ్తున్నారు, మాల్దీవ్స్కి ఎందుకు వెళ్తున్నారు, మనకు కూడా ఒకటి ఉంది కదా, మన టూరిజం కూడా దీన్ని డెవలప్ చేయాలని అనుకున్నప్పుడు మనం ఎందుకు దీన్ని ఆదరించకూడదు, పైగా ఖర్చు తక్కువ అండ్ మనకి లోకల్ అయిపోతుంది, లోకల్ అంటే డొమెస్టిక్. సో ఈ రకంగా చూసుకున్నప్పుడు అక్కడ వాళ్ళకి ఎందుకో ఇది నచ్చల. సో ఆ మంత్రులు కొంచెం అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఆ దుమారం కాస్త ఏమైందంటే ఇండియా వర్సెస్ మాల్దీవ్స్ ఒక టూరిజంలో పెద్ద గొడవ జరుగుతూనే ఉంది, మనం చూస్తూనే ఉన్నాం నిన్న మొన్నటి నుంచి. ఇప్పుడు అది ఎక్కడి దాకా వెళ్ళింది అంటే boycott maldives, ఇక మాల్దీవ్స్కి మన వాళ్ళు ఎవరు వెళ్ళకూడదు అని ఈజీ my trip, మన మేక్ my trip లాంటిది అది కూడా ఫ్లైట్స్ ఇవన్నీ చేసే క్లియర్ ట్రిప్ అండ్ గో ఐబిబో వీళ్ళందరూ కూడా మాల్దీవ్స్కి వెళ్ళాల్సిన విమానాలన్నీ ఆ బుకింగ్స్ అన్ని క్యాన్సిల్ చేసేసారు. అండ్ <clears throat> అంటే వాళ్ళకి రీఫండ్ ఇస్తా, ఈవెన్ వెళ్ళే వాళ్ళు కూడా వెళ్ళడం మానుకున్నారు, అంటే ఆత్మగౌరవం అనుకోవాలి ఇంకా చెప్పాలి అంటే. అండ్ అలాగే అక్కడ హోటల్స్ రిసార్ట్స్ అన్నీ క్యాన్సిల్ చేసుకున్నారు, ఫ్లైట్స్ క్యాన్సిల్ చేశారు. ఆల్మోస్ట్ ఒక 10 లక్షలకు పైగా హోటల్స్ అండ్ రిసార్ట్స్ క్యాన్సిల్ అయ్యాయి, బుకింగ్స్ క్యాన్సిల్ అయ్యాయి, ఒక 5,500కు పైగా ఫ్లైట్స్ క్యాన్సిల్ అయ్యాయి. అంటే ఇంత భారీ మొత్తంలో క్యాన్సిల్ అవ్వడం నిజంగా చెప్పాలంటే ఇదే ప్రథమం అని చెప్పుకోవచ్చు మాల్దీవ్స్ చరిత్రలోనే. సో ఈ దుమారం ఇంకా రేగక ముందే ఎందుకు ఇంకో దేశంతో సత్సంబంధాలు మనకి మెరుగుపడాలి కదా అనుకునే వాళ్ళు అక్కడి ప్రభుత్వం ఏం చేసిందంటే మొయిజ్జు ప్రభుత్వం ఆ ముగ్గురు మంత్రుల్ని సస్పెండ్ చేసింది. అండ్ వాళ్ళ భావ ప్రకటన స్వేచ్ఛలాగా వాళ్ళు ఏదో వాగారండి. ఇప్పుడు మీకు కూడా ఇండియన్స్ ఎలాగైతే వాగారో వాళ్ళు అలాగే వాగారు. సో దాన్ని పట్టించుకోవాల్సిన లేదు, మన దేశం మధ్యలో సంబంధాలు బాగుండాలి అన్నట్లుగా వాళ్ళని సస్పెండ్ చేసి పడేసింది. అయినప్పటికీ మన వాళ్ళైతే చల్లారట్లా, వీళ్ళకి పీకల దాకా ఉంది. అసలు అక్కడికి వెళ్ళడు అవసరమే లేదు, వెళ్తే బాలీకి వెళ్ళండి, ఇంకా అవుట్ ఆఫ్ దాటి వెళ్ళాలనుకుంటే పట్టయాకి పోండి, హవాయికి వెళ్ళండి, లేదు అంటే ఏ హైతీకో లేకపోతే ఇంకెక్కడికన్నా వెళ్ళండి, లేదా ఫ్రెంచ్ పోలినేషియాకి వెళ్ళండి, బోల్డ్ అండ్ ఐలాండ్స్ ఉన్నాయి, ఇక్కడికి మాత్రం వెళ్ళకూడదు అని చెప్పి కరాఖండిగా కూర్చున్నారు. మరి ఈ వివాదం ఇంకెంత ముందుకు వెళ్తుందో వేచి చూద్దాం. Thank you so much.